అందరికీ నమస్కారం. Welcome to our channel. Nandyal జిల్లా నంద్యాల జిల్లాలోని బనగానపల్లి కొండపేట శ్రీ వాసవి ఆలయంలో రానున్న దసరా నవరాత్రుల ఉత్సవాల నేపథ్యంలో ఆ మేరకు ఆహ్వాన పత్రిక ఆవిష్కరణను కొండపేట శ్రీ వాసవి ఆలయంలో ఘనంగా నిర్వహించారు. అధ్యక్ష కార్యదర్శులు గాదంశెట్టి వేణుగోపాలు, శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం తదితరుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆర్య వైశ్య సంఘం, ఆర్య వైశ్య యువజన సంఘం, అలాగే మహిళా మండలి సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుస్తకావిష్కరణ చేసేటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక రాబో దసరా శుభాకాంక్షలు. మన దసరా ఉత్సవాలు బనగానపల్లి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. వారందరికీ కూడా మన ఆర్యవైశ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క దసరా ఉత్సవాలను నిర్విఘ్నంగా ఘనంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి మాతాకు.
జై వాసవి. ఈసారి దసరా అంగరంగ వైభవంగా జరుగుతుందని చాలా ఉత్సాహంగా ఉంది. అందరూ కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంఘం ద్వారా చాలా బాగా జరిగాయి. మనకు శ్మశాన వాటిక కానీ, తర్వాత గుడికి రంగులు కానీ, నేమ్ బోర్డు కానీ, తర్వాత ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చాలా బాగా జరిగాయి. దసరా కూడా మంచి ఆసక్తికరంగా జరుగుతుందని అందరూ తప్పకుండా పాల్గొనాలని కోరుకుంటున్నాము. దీనికి సహకరిస్తున్న పెద్దలందరికీ, పూజారి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దేవీ శరన్నవరాత్ర మహోత్సవ శుభ సందర్భంగా ఈరోజు పత్రికా ఆవిష్కరణ కార్యక్రమం అంతా కూడా చాలా ఘనంగా పెద్దలచే నిర్వహించబడినది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఆర్యవైశ్యులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే జరగబోయేటువంటి దేవీ శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా, అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఆర్యవైశ్యులే, కేవలం ఆర్యవైశ్యులే కాకుండా పట్టణంలో ఉన్నటువంటి వాసవి మాత భక్తులందరూ కూడా తండోపతండాలుగా అమ్మవారి యొక్క అమ్మవారి శాలకు విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై వాసవి.
వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దేవి శరణ్ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు పత్రికా ఆవిష్కరణ కొరకు ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రేపు సోమవారం నుంచి జరగబోయే దసరా నవ దేవి శరన్నవరాత్రులకు ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు బాగా సమయపాలన పాటించి ఉదయం ఏడు గంటల నుండి పూజా కార్యక్రమాలు, సాయంత్రం ఏడు గంటల నుంచి పూజ పూజా అమ్మవారి అలంకరణలు, పూజా కార్యక్రమాలు అన్నీ బాగా జరుగుతాయి. ఆర్యవైశ్యులు.